హాయ్ ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడు మన హిందూపూర్ లో Ambedkar Nagar లో అయితే ఉన్నాము. విశ్వ వినాయక సేవా సమితి దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ కమిటీ సభ్యులు అయితే ఉన్నారు. అన్న వాళ్ళని అడిగేసి టెంపుల్ గురించి అలాగే విగ్రహం గురించి కొద్దిగా వివరాలు అయితే తెలుసుకుందాము రండి. బ్రదర్ చెప్పండి, మన వినాయకుడి గురించి ఎప్పుడు స్టార్ట్ చేసినారు, స్టార్ట్ చేసినప్పుడు ఎంత వినాయకుడు పెట్టినారు, ఇప్పుడు ఈ రేంజ్ కి వచ్చింది, మన వినాయకుడి గురించి కొంచెం చెప్పండి బ్రదర్.
అందరికీ నమస్కారం. మన హిందూపురం అంతా గర్వంగా చెప్పుకునే పేరు శ్రీ విశ్వ వినాయక సేవా సమితి.
అవును
మన విశ్వ వినాయకుడు గత 48 సంవత్సరాలుగా ఘనంగా పూజింపబడుతున్నాడు. మన విశ్వ వినాయకుడు ఉన్న చోట అడ్డంకులు అనేది రావు. మన విశ్వ వినాయకుడు ఉన్న చోట అపజయం అన్నది అసాధ్యం, గెలుపు అనేది ఖాయం.
అవునవును
మీరు ఒక్కో అడుగు ఒకరు వేస్తే విజయం వస్తుంది, కానీ అందరూ కలిపి వేసే ఒకే అడుగు చరిత్రను సృష్టిస్తుంది.
అవును అవును బ్రదర్, కరెక్ట్,
కొరకు శ్రమించిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. వీరు లేకున్నైతే ఇంత పెద్ద గణేశుడు అసలు పెట్టే లేదు.
వెరీ గుడ్. అవును, సపోర్ట్. అవును,
సపోర్ట్ అనేది చాలా ఇచ్చినారు. వీళ్ళు ఇంత చేసినారు కాబట్టి మనము హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్పుకోవాలి. ప్రతి ఒక్కరిని మన గణేశుని కొరకు ఆశీర్వాదాలు పొందాలని దర్శించడానికి హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం.
ఫస్ట్ వినాయకుడు ఎంత పెట్టినారో ఇప్పుడు ఈ రేంజ్ కి అయితే వచ్చింది, దాని గురించి చెప్తారా కొంచెం?
స్టార్టింగ్ అయితే మేము చాలా చిన్నది పెట్టినాము. సో ప్రతి ఒక్కరు డెవలప్ అవుతున్నారు చాలా. సో ఇప్పుడు ఎక్కడికి తగ్గకూడదు, మేము యాదానికి తగ్గదు, ఇయర్ ఇయర్ కి పెరుగుతా పోతుంది.
అవునవును.
నెక్స్ట్ ఇయర్ అయినాయి, అందుకే తగ్గించిన ప్రతి ఒక్కరు తగ్గించిన. కావాలంటే దీనికన్నా పెద్దగా పెడతాము, ఘనంగా విజయిస్తాం.
మన నెక్స్ట్ తరానికి ఇప్పుడు మీ పెద్దలైతే ఇచ్చినారు, మీరు దాన్ని అట్లే చేసుకొని వస్తున్నారు. మీ తర్వాత వచ్చే తరానికి మీరు ఏమైనా మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారా?
మేమైతే ఏమి మెసేజ్ అనేది ఏం లేదు. గణేశుని కొరకు భక్తితో ఏ గలాట్లు ఏమీ లేకుండా భక్తితో పూజిస్తే మాకు అది చాలు.
ఓకే. జై బోలో గణేష్ మహారాజ్ కే, జై బోలో గణేష్ మహారాజ్ కే.